నిశ్చయంగా వృధా ఖర్చులు చేసేవారు శైతానుల సోదరులు. వకాన శైతాను లిరబ్బిహి కఫూరా, శైతానేమో అల్లాను ధిక్కరించిన వాడు, నువ్వు వాడిని అనుసరిస్తున్నావు. వృధాగా ఎన్నో ఖర్చులు చేస్తున్నావు, నీ బంధువుల్ని పట్టించుకోవడం లేదు, పేదల్ని పట్టించుకోవడం లేదు, బాటసారుల్ని పట్టించుకోవడం లేదు. ఎలా నువ్వు సఫలీకృతుడు అవుతావు? సోదరులారా, ఇస్లాం అంటే సున్నత్ అంటే ఏదో టోపీయో రంగు టోపీ, ఏ రంగు టోపీ పెట్టుకోవాలి, పచ్చ రంగు పెట్టుకోవాలా, నల్ల రంగు పెట్టుకోవాలా, లేకపోతే పొడుగు చొక్కాలు వేసుకోవాలా? నీ బంధువులతో నువ్వు శ్రేయస్సు గురించి ఆలోచించు, ఇది సున్నత్. నీ తల్లిదండ్రులతో నీ తల్లిదండ్రులకు సేవ చేయి, ఇది సున్నత్. నీ ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉండు, ఇది సున్నత్. కానీ డ్రెస్ విషయంలో, చిన్న చిన్న విషయాల విషయంలో సున్నత్ కాదు కదా, దీని గురించి కొట్టుకోవడం మళ్ళీ. సోదరులరా, జ్ఞానంతో ఆలోచించు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దాని తర్వాత అంటున్నాడు, వలా తజియల్ యదక మగ్లూలతన్ ఇలా ఉన్కిక, మీ చేతిని మెడ కట్టుకోకండి అన్నాడు. వలా తజియల్ యదక మగ్లూలతన్ ఇలా ఉనుకిక, మీ చేతిని మెడ కట్టుకోకండి అంటే ఎప్పుడన్నా పడ్డప్పుడు బెనికినప్పుడు డాక్టర్ కట్టేస్తాడు, ఇక ఈడు ఇంతోనే తినాలి, ఇంతోనే కడుక్కోవాలి, కట్టేస్తాడు కదా. అంటే అట్లా కట్టేయకండి అంటే అర్థం ఏంటంటే పిసినారిగా ఉండకు. ఇలా కట్టినోడు జేబులో ఏం పెడతాడు, బాబు కొంచెం ఫోన్ తీసి నొక్కవ అంటాడు. వలా తజియల్ యదక మగ్లూలతన్ ఇలా ఉనుకిక, ఇదిగో నీ చేతిని మెడ కట్టి ఉంచుకుంటే పిసినారి కాబాక. కోట్లున్నాయి, రూపాయి కూడా తీయడు, ఉపయోగం ఏందండి? వరద బాధితులప్పుడు చందాల నిమిత్తం వెళ్ళాం ప్రకాశం జిల్లా అద్దంకిలో, పెద్ద కాంప్లెక్స్, ఓనర్ అతడు. సార్ ఇదే పరిస్థితి, ఎంతో మంది నిరాశ్రయులైపోయారు, కట్టుకోవడానికి బట్టలు లేవు, ఇంట్లో ఉన్నవి కూడా కొట్టుకుపోయినాయి, ఏదో సాయం చేయండి అంటే 200 రాశాడు. అతని దగ్గర పనిచేసే జీతగాడు జీతం 5,000, 2,000 చంద రాశాడు. ధనవంతుడు ఎవరు చెప్పండి? ధనవంతుడు ఎవరు? డబ్బున్నోడా? దిల్లున్నోడు. ధనవంతుడు అంటే డబ్బున్నోడు కాదు, మనసున్నోడు. డబ్బున్నోడు రూపాయి కూడా ఇవ్వలేదనుకోండి, వాడి డబ్బుతో పేదలకు లాభం ఏంటి? అందుకనే ఇస్లాం జకాత్ పెట్టింది, సదకా పెట్టింది, ఖైరాత్ పెట్టింది. నీకు దేవుడిచ్చాడు, నీవు పేదల కోసం ఖర్చు పెట్టు.
వలా తబ్సుదుహా కుల్లల్ బస్తి, వలా తబ్సుదుహా కుల్లల్ బస్తి, అలా అని విచ్చలవిడిగా ఖర్చు పెట్టకు. ప్రతిదానికి డాన్స్ పార్టీకి సందా ఇస్తాం, లేదు ఇంకో దానికి వ్యర్థమైనటువంటి కార్యానికి ఇస్తాం. ప్రతి దానికి దానికి దీనికి అని తేడా లేకుండా ఇస్తే ఫతఖుద మలూమన్ మహ్సూరా, నిందల పాలై దిక్కులేని స్థితిలో కూర్చుంటావు అన్నాడు. అంటే విచ్చలవిడిగా ఖర్చు పెట్టకు, ధర్మమైనటువంటి విషయాల్లోనే ఖర్చు పెట్టు, పుణ్యకార్యాలకే ఖర్చు పెట్టు. ప్రతిదానికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకి లిమిట్లు పెట్టాడు. ఎందుకంటే నువ్వేం చేయాలో ఆయనకు బాగా తెలుసు. దాని తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, ఇన్న రబ్బక యబ్సుతు రిజ్క లిమన్ యషాఉ వ యక్దిర్. ఆయన తాను కోరిన వారికి తరగతులు ఇస్తాడు, ఎక్కువగా డబ్బులు ప్రసాదిస్తాడు. మరికొందరికి లిమన్ యషాఉ వ యక్దిర్ తక్కువ ఇస్తాడు. ఇన్నహు బిఇబాదిహి కబీరం బసీరా, ఆయన తన దాసుల్ని చూస్తున్నాడు, ఆయనకి వారి గురించి తెలుసు అన్నాడు. చాలా మంది ఈ మాట కూడా మనం వింటుంటాం, ఏమనంటే ఇదేందండి దేవుడు కొంతమందిని ధనవంతులు చేయటం ఏంది, కొంతమందిని దరిద్రులు చేయటం ఏంది, అందరినీ సమానంగా చేయొచ్చు కదా. విన్నారా వినలేదా చెప్పండి? విన్నారా వినలేదా? అందరికీ సమానం ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక పథకం పెట్టాడు, భూమి మీద పుట్టిన ప్రతి తలకాయకి 1000 కోట్లు. ఎన్ని? 1000 కోట్లు. ప్రభుత్వ పథకాలు పాపం కొంచెం కొంచెం ఇచ్చేసరికి వాళ్ళు సతమతం అయిపోతున్నారు, ఎందుకంటే తక్కువ ఉంది ధనం. ఆయన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కాబట్టి అందరూ వీళ్ళు సమానంగా చేయాలంటున్నారు కదా. భూమి మీద పుట్టిన ప్రతి తలకాయకి 1000 కోట్లు. ఏమైందో చెప్పండి, చెప్పాలి. 1000 కోట్లు తలకాయకి ఏమైంది? విర్రవిగుతారా? నేను అంటున్నాను కట్టుకోవటానికి బట్ట ఉండదు అన్నా. చెప్పండి, కట్టుకోవటానికి బట్ట ఉండదు ఎలా? నీ బట్ట ఎవడు కుడతాడు? టైలర్ దగ్గర 1000 కోట్లు ఉన్నాయి. అది పండించే రైతు ఎందుకు పండిస్తాడు? 1000 కోట్లు ఉన్నాయి. నీకు ఉండటానికి ఇల్లు ఉండదు, ఎందుకు? కట్టడానికి టాపి మేస్త్రి ఎందుకు వస్తాడు? 1000 కోట్లు ఉన్నాయి. వలౌ బసతల్లాహు రిజ్కా లిఇబాదిహి లబగౌ ఫిల్ అర్ద్. ఒకవేళ భూమిలో ఉన్నటువంటి మానవులందరికీ మేము విచ్చలవిడిగా ఇస్తే భూమి మీద అరాచకం ఏర్పడుతుంది. ఒకడిదొకడు లాక్కుంటాడు, ఎవడు పనిచేయడు, ఎవడు చేస్తాడు? వాడి దగ్గర 1000 కోట్లు, వీడి దగ్గర 1000 కోట్లు. ఇన్నహు బిఇబాదిహి కబీరం బసీరా. నీకేమివ్వాలో, ఎవడికి ఎంత ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో ఆయనకు బాగా తెలుసు.